భుజాలపై ఎత్తుకుని మోశారు. పూల వర్షాన్ని కురిపించారు. పారిస్ ఒలింపిక్స్లో రెండు పతకాలు సాధించి భారత్కు గర్వకారణంగా నిలిచిన షూటర్ మను భాకర్కు దక్కిన అద్భుతమైన స్వాగతం ఇది. ఎయిర్పోర్టుకు మను వచ్చిన వెంటనే అప్పటికే పెద్ద ఎత్తున చేరుకున్న అభిమానులు సంబరాలను ప్రారంభించారు. ఒకే ఒలింపిక్స్లో రెండు పతకాలు సాధించిన తొలి భారతీయ క్రీడాకారిణిగా మను సృష్టించిన చరిత్ర దేశవ్యాప్తంగా ప్రజల్లో ఆనందోత్సాహాలను నింపింది. ఉదయం నుంచి జల్లులు కురుస్తున్న అభిమానులు ఎయిర్పోర్ట్ నుంచి వెనుతిరగలేదు. manu bhaker వచ్చే వరకు వేచి చూశారు. మను భాకర్తో పాటు ఆమె కోచ్ జస్పాల్ రాణాకు కూడా అదిరిపోయే రీతిలో స్వాగతం లభించింది.
Honestly, I was overwhelmed क्योंकि बहुत सारे लोग आए थे और हालांकि बारिश भी हो रही थी और उसके बाद भी इतने सारे लोग एयरपोर्ट पे आए, अंदर भी और बाहर भी बहुत सारे लोग आए। तो मुझे बहुत ही अच्छा लगा कि इतने सारे लोग आए और मुझे इतना प्यार दे रहे हैं और सपोर्ट कर रहे हैं। तो रिसेप्शन तो बेहद अच्छा रहा एयरपोर्ट पे भी और यहाँ होटल में भी। तो I think the Leela Palace, उनका भी रिसेप्शन काफ़ी अच्छा लगा मुझे। So I am really really grateful.
से देखिए, ये तो प्यार मिलता ही मिलता है। अगर एक बच्चे ने इतना देश के लिए किया है तो ये जरूरी भी था एंड मैं मानता हूँ कि उसका एक राइट भी है। इतना प्यार सब लोग दे रहे हैं तो कंधों में तो उठाएंगे उठाएंगे और जो स्वागत हुआ काबिल तारीफ था।
ప్యారిస్ ఒలింపిక్స్లో ఇరవై రెండేళ్ల manu bhaker రెండు కాంస్య పతకాలను గెలుచుకున్నారు. మొదటిది పది మీటర్ల ఎయిర్ పిస్టల్ మహిళా విభాగంలో రాగా, రెండో కాంస్య పతకాన్ని పది మీటర్ల ఎయిర్ పిస్టల్ మిక్స్డ్ టీమ్ ఈవెంట్లో సరబ్జోత్ సింగ్తో కలిసి మను గెలుచుకున్నారు. ఫలితంగా రెండు ఒలింపిక్ పతకాలను ఒకే ఒలింపిక్స్లో సాధించిన క్రీడాకారిణిగా మను సరికొత్త చరిత్రను సృష్టించారు.